హాయ్ ఫ్రెండ్స్, ఇది సరస్వతి గుడి. ఈ గుడి కరీంనగర్ దగ్గర చొప్పదండి మండలంలో ఉంది. ఈ సరస్వతి గుడికి ప్రాణమట్టం తయారు చేయడం జరిగింది. ఇంకా కిరీటానికి ఇంకా చక్రం అది కూడా తయారు చేయడం జరిగింది. ఇంతకుముందు ఈ గుడికి వచ్చి కొలతలు తీసుకున్న 15 రోజులకు తయారు చేయడం అనేది జరిగింది. 15 రోజుల తర్వాత ఫిట్టింగ్ అనేది చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఫిట్టింగ్ అనేది ఉంటుంది. ఈరోజు చేయడం జరుగుతుంది ఫిట్టింగ్. దేవుళ్ళకు సంబంధించిన అన్ని వర్క్స్ చేయబడును. బ్రాస్ వర్క్, గజస్తంభాలు కూడా చేయబడును. గజస్తంభాలు, మేఘాలు, మకర తోరణాలు అన్నీ చేయడం జరుగుతుంది. మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఏమైనా ఇన్ఫర్మేషన్ కోసం. ఈ విధంగా ఫిట్టింగ్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇవి దేవునికి చక్రం వెనక తయారు చేయడం జరిగింది. ఫిట్టింగ్ కూడా చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఉంది. అయిపోయిన తర్వాత మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఏమైనా ఇన్ఫర్మేషన్ కోసం.